అందరికీ welcome to Hanshus kitchen. ఈరోజు మన ఛానల్లో చాలా టేస్టీగా సింపుల్గా అయిపోయే సేమియా పాయసం ఎలా చేయాలో చూపిస్తాను, వచ్చేసేయండి. ముందుగా ఒక కడాయి పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ ఘీ వేసుకోవాలి. అది కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లోకి నేను జీడిపప్పు, బాదం పప్పు, ఎండి ద్రాక్ష, ఎండి కొబ్బరి ఇవన్నీ సన్నగా పీసెస్ చేసుకొని దోరగా వేయించుకుంటున్నాను. ఎండి ద్రాక్ష అనేది లాస్ట్లో వేసుకుంటున్నాను, ఎందుకంటే అది ముందుగా వేస్తే మాడిపోతుంది. దించే ముందుగా వేస్తే బాగా మాడిపోకుండా దోరగా వేగుతుంది. ఏ పండగ అయినా సరే మనకు గుర్తొచ్చేది ముందుగా సేమియా పాయసం. ఇది చాలా తొందరగానూ అయిపోతుంది, ఎక్కువ కూడా అందరూ ఇష్టపడే రెసిపీ అన్నమాట ఇది. ఈ రెసిపీని చిన్న చిన్న ట్రిక్స్తో ఫాలో అయ్యారంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నేను ఒక కప్పు సేమియాని నేతిలో బాగా దోరగా వేయించుకుంటున్నాను. సేమియా బాగా వేయించుకోవడం వల్ల పచ్చి వాసన అనేది రాదు. పైగా సేమియా ఉడికేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది. మనం వేయించి పాయసం అనేది చేసుకుంటే పొడి పొడిగా కూడా సేమియా వస్తుంది. ఇది ఒక చిన్న ట్రిక్. వేయించి పాయసం అనేది చేస్తే మనం పాయసం తినేటప్పుడు అతుక్కోకుండా పొడి పొడిగా ఉంటుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న సేమియాని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని సేమియా ఉడికేదానికి వాటర్ అనేది యాడ్ చేసుకుంటాము. నేనైతే 4 కప్స్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ బాగా మరిగేసరికి వాటర్ క్వాంటిటీ అనేది కొంచెం తగ్గుతుంది. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత సేమియా వేస్తే ఏంటంటే బాగా పొడి పొడిగా ఉంటుంది సేమియా అనేది. పాలు అనేది మనం లాస్ట్లో యాడ్ చేసుకుంటాము, అందువల్ల పాలు ఇరిగే ఛాన్స్ కూడా ఉండదు. సేమియా కూడా ఫాస్ట్గా అయిపోతుంది. మీరు ఏదన్నా ఫెస్టివల్కి త్వరగా ఇట్లా పాయసం రెడీ చేయాలనుకుంటే నేను చూపించే విధంగా చేసుకోండి. ఇప్పుడు ఒక్క ఇలాచీ వాటర్లో వేస్తున్నాను. వాటర్లో వేయడం వల్ల బాయిల్ అయ్యేటప్పుడు ఆ ఇలాచీలో ఉన్న ఫ్లేవర్ అంతా ఆ వాటర్కి పట్టి, ఇప్పుడు మనం సేమియా దీంట్లో వేసుకుంటున్నాం కదా, అది వాటర్లో ఉడికేటప్పుడు మొత్తం ఆ ఇలాచీ ఫ్లేవర్ అంతా సేమియాకు కూడా పడుతుంది. చూసారు కదా వాటర్ ఎలా బాయిల్ అవుతున్నాయో. దీన్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ బాయిల్ చేసుకోండి. దాని తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి ఒక 2 మినిట్స్ ఉడికించుకోండి. ఇప్పుడు నేను ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి ఒక హాఫ్ ఆఫ్ the part అనేది ఇప్పుడు దీంట్లో నేను వేసేస్తున్నాను. ముందుగా వేస్తే ఏమవుతుందంటే ఆ డ్రై ఫ్రూట్స్లో ఉన్న ఫ్లేవర్ అంతా దీనికి పడుతుంది. లాస్ట్లో మిగిలిన డ్రై ఫ్రూట్స్ అనేది యాడ్ చేసుకుందాము. ఇప్పుడు చెక్ చేసుకొని ఒక్కసారి చేత్తో ఇలా సేమియా పట్టుకుంటే ఇలా బ్రేక్ అయితే చాలన్నమాట, సేమియా మనకి ఉడికిపోతుంది. ఇంకా మిగిలిన పర్సెంట్ ఏదన్నా కొంచెం ఉంటే లాస్ట్లో మనము పాలు యాడ్ చేసేసేసి మూత పెట్టి ఒక 15 మినిట్స్ అలా వదిలేస్తాం కాబట్టి ఆవిరికి ఉడికిపోతుంది. ఇప్పుడు సేమియా అనేది ఉడికింది. ఇప్పుడు నేను ఒక 1 కప్ సేమియాకి 1 కప్ షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను. ముందుగా సేమియాలో షుగర్ వేసామంటే సేమియా అనేది బాయిల్ అవ్వదు సరిగ్గా. అందుకని మనం సేమియా ఉడికాక ఈ షుగర్ అనేది యాడ్ చేసుకున్నాము. నేనైతే 1 కప్ సేమియాకి 1 కప్ షుగర్ యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే పాప కూడా తింటుంది కాబట్టి షుగర్ కొంచెం తక్కువగా యాడ్ చేసుకున్నాను. మీరు కావాలంటే ఇంకొంచెం షుగర్ చూసుకొని సరిపోకపోతే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఫైనల్గా షుగర్ అంతా మెల్ట్ చేసేసుకున్న తర్వాత మిల్క్ అనేది మనము యాడ్ చేసుకుంటాం అన్నమాట. మిల్క్ అనేది మీ ఇష్టం, 1 కప్ అన్న యాడ్ చేసుకుని 2 కప్స్ అన్న యాడ్ చేసుకుని ప్రాబ్లం ఏమి ఉండదు. మిల్క్ యాడ్ చేసుకున్న తర్వాత ఎక్కువసేపు అయితే బాయిల్ అవ్వనివ్వకూడదు. ఎక్కువసేపు బాయిల్ అయితే సేమియా అనేది మెత్తగా ఉడికిపోయి పర్ఫెక్ట్గా అయితే మీకు సేమియా రాదు. ఇప్పుడు ఇందాక హాఫ్ ఆఫ్ the part మనం డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మిగిలిన డ్రై ఫ్రూట్స్ అనేది కూడా నేను దీంట్లో అయితే యాడ్ చేసేస్తాను. చూసేయండి, నాకు కొంచెం పాలు తక్కువ అనిపించింది కాబట్టి ఇంకొంచెం పాలు అయితే నేను యాడ్ చేసుకున్నాను. Totally 2 cups milk, 4 cups water పట్టింది ఈ ప్రాసెస్ అంతటికి. ఇప్పుడు మిగిలిన డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి దీంట్లో వేసేసుకొని నీట్గా కలిపేసేసి మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ కానీ 15 మినిట్స్ కానీ పక్కన పెట్టేసాము అంటే మరీ ఇంత వాటర్ ఉండకుండా కొంచెం సేమియా పీల్చుకొని సేమియా అనేది కొంచెం ఏమన్నా ఉడకాల్సిన పార్ట్ ఉంటే ఉడికిపోతుంది. అంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ మీరు కనుక ఈ రెసిపీ చేసుకున్నారంటే మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేసి ఫుల్ వీడియో చూడడం వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది ఫార్వర్డ్ అవుతుంది. మీకు నచ్చితే ఒకసారి ఈ ప్రొసీజర్ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thanks for watching.